ఖమ్మం నగరంలోని కైకొండాయిగూడెం రోడ్డులో శ్రీ అంకమ్మ, శ్రీ మహాలక్ష్మమ్మ, మద్దిరావమ్మ అమ్మవార్ల ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. 3 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆలయంలో వేద పండితుల మంత్రోచ్చారణలు, ప్రత్యేక హోమాలు, అభిషేకాలతో అమ్మవార్లకు పూజలు నిర్వహించారు. ఆలయంలో జరిగిన హోమంలో పలువురు దంపతులు పూజలు నిర్వహించారు. ఆలయానికి తరలివచ్చే భక్తులకు అన్ని వసతులు కల్పించినట్లు ఆలయ కమిటీ అధ్యక్షుడు కొమ్ము భాస్కర్, ప్రధాన కార్యదర్శి సూరంశెట్టి నరసింహారావు, కోశాధికారి గుండోజు రామాచారి తెలిపారు. ఈ నెల 30న జరిగే విగ్రహాల ప్రతిష్టకు భక్తులు తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వారు కోరారు.
यत्र भाना सम्पतन्ति कुमारा विशिखा इव।
అంకమ్మ, శ్రీ శ్రీ మహాలక్ష్మమ్మ, శ్రీ శ్రీ మద్దిరామమ్మ అమ్మవార్ల దేవాలయం, 4వ division, industrial development area, కైకొండాయిగూడెం road, Khammam. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. శ్రీ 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 అంకమ్మ, శ్రీ మహాలక్ష్మమ్మ, మద్దిరామమ్మ మరియు ముత్యాలమ్మ వార్ల మరియు నాగేంద్ర స్వామి వార్ల పునఃప్రతిష్ఠా మహోత్సవ ఆహ్వాన శుభపత్రిక. ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవంలో నూతనంగా నిర్మించినటువంటి శ్రీ అంకమ్మ పరివార దేవతలను ప్రతిష్ఠ చేయడానికి ఈరోజు 28/3/2024 తేదీ గురువారం నుంచి ప్రారంభమై 30వ తారీఖు శనివారం వరకు ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ రోజున ప్రప్రథమంగా యాగశాల ప్రవేశమై గణపతి పూజ, పుణ్యాహవాచనము, పంచగవ్యారాధన అనేటువంటి కార్యక్రమాలను పూర్తి చేసుకుని అమృతతుల్యమైనటువంటి పంచగవ్యాన్ని అందరికీ కూడా తీర్థంగా ఇచ్చి, తదనంతరం యాగ సంరక్షణ కోసం త్రిశూల అస్త్రార్చన అనేటువంటి అర్చనా కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని ఈ యాగ సంరక్షణ కోసం అస్త్రరాజార్చన అనే కార్యక్రమాన్ని చేశాం. సాయంకాలం అంకురారోపణ అనే కార్యక్రమం ఉంటుంది. తర్వాత అగ్ని ప్రతిష్టాపన, అనంతరము ధ్వజారోహణ అనే కార్యక్రమాలు ఉంటాయి. రేపటి రోజున రెండవ రోజు వాస్తు పూజ, వాస్తు హోమం, వాస్తు బలిహరణ, జలాదివాసం, ధాన్యాదివాసం అనే కార్యక్రమాలు ఉంటాయి. బింబశుద్ధి అనే కార్యక్రమం ఉంటుంది. శాంతి కలశావాహన చేసి బింబశుద్ధి చేయడం జరుగుతుంది. మూడవ రోజు శనివారం నాడు ఉదయం 9 గంటలకు ప్రారంభమై గర్తపూజ, రత్నన్యాసము, బింబస్థాపన, యంత్రస్థాపన, శిఖరం, ధ్వజం, విగ్రహాలు అన్నీ కూడా ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఆలయానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని తిలకించి అమ్మవార్ల యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. మంగళం మహత్.